రోజుకి రెండు రూపాయలు కట్టినట్లయితే మీకు ప్రమాదం జరిగినప్పుడు పది నుంచి పదిహేను లక్షలు అయితే వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన AP Schemes ఛానల్. చాలా మంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు లైక్ చేసినట్లయితే నాకైతే మోటివేషన్ వస్తుంది. సో మీరైతే లైక్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చలేదు అంటే మీకు ఎందుకు నచ్చలేదో రీజన్ అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే దాన్ని ఆ రీజన్ని నేను నెక్స్ట్ వీడియోలో అయితే సెర్చ్ చేసుకుంటాను. ఈరోజు టాపిక్ ఏమిటంటే ప్రమాద బీమా అంటే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ. ఇది ప్రమాదం జరిగితే మన కుటుంబానికి లేదా మనకే డబ్బు రూపంలో సహాయం అయితే వస్తుంది. దీన్ని పోస్ట్ ఆఫీస్ అయితే ఇస్తుంది. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే పద్దెనిమిది నుండి అరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇది వర్తియాలి అంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అయితే ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ చేయించుకోవడానికి మీ కాడ ఆధార్ కార్డు ఉండి ఆ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయితే అయ్యి ఉండాలి. మీరు ప్రతి సంవత్సరం ఐదు వందల ఇరవై నుంచి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇది చాలా తక్కువ, అంటే రోజుకి ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు రూపాయలు మాత్రమే అయితే మీకైతే పడుతుంది. ఇది ఒక టీ ధరకనే చాలా తక్కువ. సో ఇదైతే మీరు ఖచ్చితంగా అయితే తీసుకోండి. ఇది ప్రమాదం జరిగితే కుటుంబానికి అయితే పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు అయితే సాయం అయితే ఇస్తుంది. అంటే మీరు పెట్టిన చాలా చిన్న అమౌంట్ అయినా కూడా పోస్ట్ ఆఫీస్ ఇచ్చేది చాలా పెద్ద అమౌంటే. సో ఇదైతే తీసుకోండి. ప్రమాదంలో మరణం అయినట్లయితే కుటుంబానికి మొత్తం కవర్ అయితే ఇస్తుంది. అదేవిధంగా శాశ్వత వికలాంగత అంటే పర్మనెంట్ డిజబిలిటీ కానీ ఉన్నట్లయితే డబ్బు సహాయం అయితే చేస్తుంది. భౌగిక వికలాంగత అంటే పార్షియల్ డిజబిలిటీ కానీ ఉన్నట్లయితే కొంత డబ్బు అయితే సహాయం అయితే చేస్తుంది. ఆసుపత్రి ఖర్చులకు రోజుకి వెయ్యి రూపాయల లెక్కన పది రోజులైతే ఇస్తుంది. అంత్యక్రియలకు ఐదు వేలు అయితే ఇస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఖర్చులకు అంటే ప్రమాదం జరిగిన చోట నుండి మీరు హాస్పిటల్కి వెళ్ళడానికైనా లేదా ఇంటికి రావడానికైనా మీకు ఇరవై ఐదు వేలు అయితే ఇస్తుంది. పిల్లల చదువుకి గరిష్టంగా ఒక లక్ష వరకు అయితే ఇస్తుంది. మీరు ఎలా తీసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. అక్కడ వెళ్ళి మీ యొక్క ఆధార్ అండ్ ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళి అక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ క్రియేట్ చేయమంటే వాళ్ళు చేస్తారు. కానీ అకౌంట్లో రెండు వందలు మినిమం బ్యాలెన్స్ ఉండేటట్లయితే చూసుకోండి. మీరు ఈ పాలసీకి ఎలా అప్లై చేయాలి అంటే అక్కడ అడిగినట్లయితే ఈ పాలసీ అప్లై చేయాలని వాళ్ళు అయితే చేస్తారు. ఇదైతే తప్పనిసరిగా చేయించుకోండి. ఇది ఎందుకు తప్పనిసరిగా అయితే చేయించుకోమంటున్నాను అంటే ప్రమాదం ఎప్పుడు జరుగుతుందో అయితే ఎవరికైతే తెలియదు. రోజుకి రెండు రూపాయల కన్నా తక్కువైతే ఖర్చు పెట్టినట్లయితే కుటుంబానికి లక్షల్లో అయితే రక్షణ అయితే లభిస్తుంది. ఇది మన కుటుంబానికి భద్రత కవచం అని అయితే అనొచ్చు. ఈ వీడియో మీకు నచ్చకపోయినా అయితే లైక్ చేయండి. మీకు ఎందుకు నచ్చలేదో కామెంట్ సెక్షన్లో అయితే నాకైతే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే సెర్చ్ చేసుకుంటాను. ధన్యవాదాలు.